ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేసిన శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు అండ్ లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలోని ఆర్టీసీ ఉద్యోగులు కార్మికులకు ఆర్టీసీ యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఎలాంటి గుడ్ న్యూస్ చూద్దాం. ఇక ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్ పథకాన్ని రద్దు చేసే ప్రతిపాదన లేదని ఆర్టీసీ ప్రకటన అయితే స్పష్టం చేసింది. ఈ ఆర్థిక సంవత్సరం ముగింపు కారణంగానే జీతాలు ఆలస్యమయ్యాయని తెలిపింది. ఎలక్ట్రిక్ బస్సుల కారణంగా ఉద్యోగుల్ని తొలగిస్తామన్నటువంటి ప్రచారంలో ఎలాంటి నిజం లేదన్నారు. ఉద్యోగుల్ని ఎవరిని తొలగించబోమని స్పష్టం చేసింది. పెండింగ్ బకాయిలను త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పింది. సంస్థ పైన చేస్తున్న దుష్ప్రచారాలు మానుకోవాలని హితవు పలికిందనమాట. కాగా మహాలక్ష్మి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తుందని, ఈ నేపథ్యంలో బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. కొన్ని బస్సుల్లో అయితే కాలు పెట్టేందుకు కూడా జాగా ఉండట్లేదు. జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ వచ్చే వారి సంఖ్య డబుల్ అయిందనమాట. ఈ నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ కొత్త ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెడుతుంది. పర్యావరణ అనుకూలమైన రవాణా ప్రోత్సహించడంలో భాగంగా ఈ చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. మొత్తానికైతే బెనిఫిట్ సంబంధించి ఏదైతే రిటైర్మెంట్ సంబంధించి బెనిఫిట్ పథకాన్ని రద్దు చేసే ప్రతిపాదన లేదని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా తొలగించబోమని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఒక చిన్న లేటెస్ట్ కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.